Hi hello viewers, welcome to Aakasham news. Big breaking news అండి. brs ఛలో మేడిగడ్డ, పేలిన బస్సు టైరు, నేతలకు తప్పిన ప్రమాదం. brs వాళ్ళు చలో మేడిగడ్డ, మేడిగడ్డకి వెళ్దాం, మేడిగడ్డలో ఏం జరుగుతున్నా కాంగ్రెస్ నేతలకు సవాల్ విసిరారు. కానీ అనుకోకుండా దురదృష్టవశాత్తు బస్ టైర్ పేలిందంట, నేతలకు ప్రమాదం తప్పిందంట. అసలు ఏంటి, ఏం జరిగింది? వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. brs నేతల మేడిగడ్డ పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. brs నేతలు ప్రయాణిస్తున్న బస్సులో ఒక బస్సు టైరు బ్లాస్ట్ అయింది. డ్రైవర్ అప్రమత్తమై ప్రమాదం తప్పింది. వెంటనే టైరును మార్చే ఏర్పాట్లు చేశారు. మొత్తం 200 మంది నేతలు శుక్రవారం ఉదయం బస్సులో హైదరాబాద్ నుండి మేడిగడ్డకు బయలుదేరి వెళ్లారు. 200 మంది బస్సు ఎక్కి బయలుదేరి మేడిగడ్డకి వెళ్ళారంటండి. డ్రైవర్ వెంటనే అలర్ట్ అయ్యి చూడడంతో బస్సు ప్రమాదం జరగకుండా చోటు చేసుకుండా, అంటే I mean accident అవ్వకుండా జరిగింది. అసలు ఏంటో చూద్దాం. brs ఛలో మేడిగడ్డ, బస్సులో బయలుదేరి వెళ్లిన brs నేతలు జనగామ సమీపంలో పేలిన బస్ టైర్ అంట. ఇదే అండి, బస్ టైర్ పేలిపోయిందంట. బస్ టైర్ ప్యాచ్ అయింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ చుట్టూ తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నాయి. గతంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీతో పాటు ఎంఐఎం ఎమ్మెల్యేలు మేడిగడ్డ ప్రాజెక్టును సందర్శించి కుంగిన పిల్లలను పరిశీలించిన సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా brs నేతలు చలో మేడిగడ్డ పేరిట బస్సులో మేడిగడ్డ సందర్శనకు బయలుదేరి వెళ్లారు. ఈ క్రమంలో brs నేతలు ప్రయాణిస్తున్న ఒక బస్సు టైర్ పేలింది. జనగామ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటన జనగామ సమీపంలో చోటు చేసుకుందంట. ఎంఐఎం ఎమ్మెల్యేలు, brs ఎమ్మెల్యేలు గతంలో చెప్పారు వీళ్ళు ఏమని, వీళ్ళందరూ గతంలో ఈ మేడిగడ్డ ప్రాజెక్టుకు వెళ్ళి సందర్శించారు, మనకందరికి తెలిసిందే కదా. కానీ తాజాగా brs నేతలు చలో మేడిగడ్డ పేరిట బస్సు, వీళ్ళు ఎలా అంటే అండి, వీళ్ళు చేసిన అవినీతిని ప్రశ్నించడంలో కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడైతే ప్రశ్నించి <clears throat> అడిగారో చలో మేడిగడ్డ అంటున్నారు. కవితని సిఐడి నోటీసులు ఇస్తే పూలే విగ్రహం పెట్టి తీరాలి, మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు చేయాలంటే అక్కడ ఆవిడ గోల. వీళ్ళు పార్టీలో ఉన్నప్పుడు గోల, అధికారంలో ఉన్నప్పుడు గోల, అధికారం దిగిపోయిన తర్వాత కూడా ఈ గోల, ఇలా గోల గోలతో రచ్చరచ్చ చేస్తున్నారు. మేడిగడ్డకి మొన్న కేసీఆర్ గారు చెప్పేశారు కదా, అక్కడ ఏం లేదు, లొట్టపీస్ ఏం లేదు, తుస్సు అయిపోయిందని చెప్పారు కదా. అక్కడికి వెళ్ళి ఏం చూస్తారు? ఏట్ల మొన్న కాట్లో దుమ్ము తప్ప. ఈ క్రమంలో మీరు బయలుదేరినప్పుడు జనగామ సమీపంలో ఒక 200 మందితో వెళ్తున్న బస్సు ఒక్కసారిగా టైర్ బ్లాస్ట్ అయింది. టైర్ మార్చేందుకు ఏర్పాట్లు చేశారు. ప్రమాదం తప్పడంతో brs నేతలు ఊపిరి పీల్చుకున్నారు. మొత్తానికి భయపడ్డారండి మీరు కూడా. మేడిగడ్డ బ్యారేజ్ లో 1-2 పిల్లలు మాత్రమే కుంగాయని. 1-2 ఏంటండి, ఒకసారి బ్రిడ్జ్ లో ఇంత కుంగుబాటు వస్తా బ్రిడ్జ్ కూలిపోయే ప్రమాదం ఉంటుంది, కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది, ఏమన్నా ప్రాణాపాయ నష్టం జరుగుతాయి ఏంటి? అంత డిజైన్ తో చేస్తారండి తెలుసా అండి. బ్రిడ్జ్ చాలా స్టార్టింగ్ లెవెల్ నుంచి ఎండింగ్ లెవెల్ వరకు ప్రతి పిల్లర్, ప్రతి రోడ్డు, ప్రతి ఇంకా అన్ని కరెక్ట్ గా ఉండాలి. 1-2 అంట మీ ఇల్లు కూడా 1-2 పిల్లలు కుంగిపోతే ఇల్లు ఎలా కూలిపోతుందో డ్యామ్ కూడా కూలిపోతుందండి. అది ప్రజా సొమ్ము అండి, లక్షల కోట్లు వెచ్చించారు దాని మీద మీరు. అలానే మీ ఇల్లులో పిల్లర్స్ 1-2 కుంగిపోతే చూస్తూ ఊరుకుంటారా? కాంగ్రెస్ పార్టీ చిన్న లోపాన్ని భూతద్దంలో చూపిస్తుందని brs working president కేటీఆర్ ఆరోపించారు. కేటీఆర్ మీకు సిగ్గుందా? ఆరోపణ వాస్తవం కాదు. నిజంగా గుండె మీద చేసుకుని చెప్పాయా, మేడిగడ్డ ప్రాజెక్టు మీరు అవినీతి చేయలేదని? నిజం చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి, మీ పిల్లల మీద ఒట్టేసి చెప్పండి.
నీకు అధికారం పోయిన తర్వాత కూడా ఇంత ఫకర్ దిగలేదేంటి కేటీఆర్ గారు మీకు? కాంగ్రెస్ నిజ స్వరూపాన్ని బయట పెట్టడం కోసమే చలో మేడిగడ్డకు పిలుపునిచ్చినట్లు ఆయన తెలిపారు. కానీ మొన్న ఆయన వెళ్ళారు కదా రేవంత్ రెడ్డి గారు, అప్పుడు మీరు ఎందుకు వెళ్ళలేదు? కేసీఆర్ గారు ఎందుకు వెళ్ళలేదు? తుంటీరు కింద ఇంట్లో కూర్చున్నారు కదా, హెలికాప్టర్ పంపించారు కదా, అయినా ఎందుకు వెళ్ళలేదు మీరు? ఆ కుట్రలను ఎండగట్టడం కోసమే తాము మేడిగడ్డకు వెళ్తున్నామని తెలిపారు. మేడిగడ్డ బ్యారేజీని పరీక్షించాల్సింది పోయి అది కూలిపోవాలని కాంగ్రెస్ చూస్తుందని, ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు తాము మేడిగడ్డ యాత్ర చేపట్టామని కేటీఆర్ తెలిపారు. చలో బీఆర్ఎస్ మేడిగడ్డ చలో మేడిగడ్డ కార్యక్రమం బస్సులో మేడిగడ్డకు బయలుదేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నాయకులు. జనగాం దగ్గర ఒక్కసారిగా బ్లాస్ట్ అయిన ఎమ్మెల్యేలు, కొందరు ఎమ్మెల్యేలు వెళ్తున్న బస్సు భయాందోళనకు గురైన బీఆర్ఎస్ నాయకులు టైర్ మార్చేందుకు టైర్కి ఎంత భయపడ్డారంటే ఏం ధైర్యవంతులే మీరు. మేడిగడ్డ పర్యటనకు బయలుదేరిన ముందు తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడిన కేటీఆర్ తమపై కోపాన్ని రైతులపై చూపించొద్దని, అబ్బా ఓహో సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్టు మీ హయాంలో రైతులండి 8,000 మంది రైతులు సూసైడ్ చేసుకుని చనిపోయారు తెలుసా అండి కేటీఆర్ గారు? 8,000 మంది రైతులు మీ అయ్య పరిపాలనలో. ఇప్పుడు మీ రైతుల మీద అంత ప్రేమ వచ్చేసిందా మీకు? పంటలు ఎండుతున్నాయని తక్షణమే నీరు అందించి పంటలను కాపాడాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మేడిగడ్డ బ్యారేజీకి మరమ్మతులు చేయడానికి ఇబ్బంది ఏంటని ఆయన రేవంత్ సర్కార్ను ప్రశ్నించారు. వెంటనే రిపేర్ చేయకపోతే వర్షాకాలంలో వరదలకు బ్యారేజ్ కొట్టుకుపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది ఎవరి హయాంలో ఈ ప్రాజెక్ట్ కట్టారండి? మీ హయాంలోనే కదా. ఎందుకు కూలిపోయింది? తిప్పికొట్టి 5-6 ఏళ్ళు అవ్వట్లేదు. చార్మినార్ ఎప్పుడు కట్టారండి? సుమారు 500 ఏళ్ళు అవుతుంది, ఇంకొక 2 ఏళ్ళు అవుతాయి. ఎంత కటిష్టంగా ఉంది. ఉస్మాన్ సాగర్ ఎలా ఉంది? నాగార్జున సాగర్ ఎలా ఉంది? హిమాయత్ సాగర్ ఎలా ఉంది? అరే 5 ఏళ్ళు కట్టిన మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టులు కుంగిపోతుందంటే ఎంత అవినీతి చేస్తుంటారు? మీరు అవినీతి చేసినప్పుడు బ్రిడ్జి కట్టేటప్పుడు రేపొద్దున వర్షాలు పడితే వర్ష ప్రభావం నీరు ప్రభావంతో ఏమైనా కొట్టుకుపోతుందని అప్పుడు మీకు గుర్తు రాలేదా? మీరు ఏ సందులో ఏ గుడ్డి గాడిదకి పళ్ళు తోముతున్నారు మీరు అప్పుడు? పిచ్చి వ్యాఖ్యలు ఏంటి కేటీఆర్ గారు? ఈ ఫకారు ఈ పిచ్చి పనుల వల్ల మీ ప్రజలు ఓడగొట్టి మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారు. అర్థమైందా కేటీఆర్ గారు? ప్రకృతి మీ మీద చాలా అంటే చాలా పగబట్టింది కేటీఆర్ గారు, మీకు అర్థం కావట్లేదు. చూడండి, మీరు వెళ్తున్న బస్సు తుస్సయింది మీ ప్రభుత్వం లాగే. కానీ నిజంగా ప్రకృతి ఇచ్చే సవాలు, ప్రకృతి ఇచ్చే సమానం భలే వింత విచిత్రంగా ఉంటుంది కదండి. పిచ్చి చర్యలు మానుకోండి, అడిగిన దానికి హుందాగా చెప్పడం నేర్చుకోండి. నిజంగా మన ఆయన పిలిచినప్పుడు ఎల్లుంటే ఇంత గోల ఉండేది కాదు కదా కేటీఆర్ గారు. రైతులు మీకు అంత ప్రేమ ఉంటే 8,000 మంది రైతులు చనిపోతే ఎందుకు మీరు అప్పుడు మాట్లాడలేదు? దొంగ కబుర్లు, దొంగ నాటకాలు కాకపోతే జనాలు పిచ్చోళ్ళ కనబడుతున్నారు మీకు. ఇంకా అందరి చెవులో గులాబీ పూలు పెట్టుకుని తిరుగుతున్నారు అనుకుంటున్నారా? పిచ్చి చర్యలు మానుకోండి, హుందాగా ఎదిరించడం నేర్చుకోండి, లేకపోతే కామ నోరు మూసుకునైనా కూర్చోండి. తెలంగాణ ప్రజలు అంటే తెలివైన ప్రజలు, తింగరోళ్ళు కాదు, గుర్తుపెట్టుకోండి. మరొక వీడియోలో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి.